ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేను రంగా పాండురంగయ్య, రామాంజనగర్ కాలనీ మాజీ అధ్యక్షులు, ప్రస్తుతం గౌరవాధ్యక్షులు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు ప్రత్యక్షంగా, పరోక్షంగా వాట్సాప్ గ్రూప్లో కానీ నా దగ్గరకు వచ్చి విషయం చెప్పిన మిత్రులకు, కాలనీ వాసులకు, గ్రామ ప్రజలకు, నా శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే గత కొన్ని సంవత్సరాల నుండి మన కాలనీలో ప్రతి ఒక్కరూ నన్ను ఆదరించి కాలనీలోని మౌలిక సదుపాయాలపై వారి అభిప్రాయాలను తెలియజేస్తూ నాకు ఒక సేవలు చేయడానికి అవకాశం ఇస్తున్నారు. వారికి అందరికీ పేరు పేరున రుణపడి ఉంటా. ఇక ముందు కూడా కాలనీలోని సమస్యలపై పరిష్కారం దిశగా ప్రయత్నిస్తూ నా సహచర బృందము, నా మిత్రులతో కలిసి కాలనీలో ప్రతి సమస్య మీద ప్రగతి ప్రతిఘటిస్తూ కాలనీ సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ, కౌన్సిలర్ల దృష్టికి కానీ తీసుకెళ్ళి సమస్యలపై పోరాడి ప్రతి ఒక్కరి మన్ననలు ఖచ్చితంగా పొందుతానని నా పుట్టినరోజు సందర్భంగా మనవి చేస్తూ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే, తుర్కయంజాల్ మున్సిపల్ పరిధిలోని మునగనూరు గ్రామంలోని పదిహేనవ వార్డులో మన పాండురంగయ్య గారు ప్రెసిడెంట్, మన మాజీ ప్రెసిడెంట్ గారు వారి పుట్టినరోజు సందర్భంగా మన మన కాలనీ వాసులు మరియు ఇతరుల మన మిత్ర బృందం అందరికీ విచ్చేశారు. మన కాలనీ తరపుల నుంచి ప్రత్యేకంగా పుట్టినరోజు సందర్భంగా మన పుట్టినరోజు వేడుకలకు మన విషెస్ చెప్తున్నాము కాలనీ వాసుల సందర్భంగా. మరియు మన ప్రెసిడెంట్ తరపు నుంచి కూడా అప్పుడు ఆనాటి గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా కాలనీ సమస్యలు, డ్రైనేజ్ సమస్యలే కానీ, విద్యుత్ సమస్యలే కానీ, సీసీ రోడ్ సమస్యలే కానీ అత్యధికంగా పాటుపడిన వ్యక్తి పాండురంగయ్య గారు. అదేవిధంగా మన కమిటీ హాల్ నిర్మాణం నిర్మాణం గురించి కానీ మన పాండురంగయ్య గారు, మన జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు మరియు ఆ కమిటీ ఆనాటి బృందం ప్రతి ఒక్కరు పేరు పేరున అత్యధికంగా శ్రమ వచ్చి అబు కాలనీ అభివృద్ధికి తోడ్పడ్డారు. ఈ విధంగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఒక పండగ వాతావరణం నెలకొన్నది పాండుగారి ఇంట్లో. అదేవిధంగా దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ముందుగా కాలనీ వాసులు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండగ మనం చేసుకుంటున్నాము. దీపావళి దీపంలో కాంతిని ఎలా వెలుగు వెలుగు చూపిస్తుందో మన పాండురంగయ్య గారి జీవితంలో వెలుగులు కూడా అలానే ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాను. పాండురంగయ్య గారి యాభైవ సంవత్సరం జన్మదిన వేడుకలు చేసుకోవడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. వారు ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో క్షేమంగా ఉండాలి. అలాగే కాలనీలో ప్రతి సమస్యను ఏ విషయం ఉన్నా అన్న పలానా దగ్గర పలానా ప్రాబ్లం ఉంది అన్న అంటే ముందుగా స్పందిస్తూ ఉంటారు. స్పందించే దాంట్లో అన్న అన్నగారికి నేను చాలా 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 thanks చెప్తున్నాను. ఎందుకంటే ఏ విషయంలో ఉన్నా ఒక ఫోన్ చేస్తే చాలు, పలానా అతని దగ్గర అంటే అతని తోడు అవుతుంది అవ్వకపోయినా అయ్యేటట్టు, అంటే తను ఏంటంటే తనతోటి అవ్వకపోయినా హెల్ప్ చేసే గుణం అనేది తనకు ఉంది మొదటి నుంచి. ఎటువంటిది ఏదన్నా కానీ ఒక మాట అనుకున్నా కానీ మళ్ళీ వెంటనే కలిసిపోయే మనస్తత్వం మన పాండురంగయ్య గారిది. కానీ తను మాజీ ప్రెసిడెంట్, రామానుజ కాలనీ మాజీ ప్రెసిడెంట్, ప్రజెంట్ గౌరవ అధ్యక్షుడు అధ్యక్షులుగా ఉన్నారు. గత కమిటీలో జరిగిన కాలనీలో అభివృద్ధి, సీసీ రోడ్లు కానీ, కాలనీ కమిటీ హాల్ కానీ, కాలనీలో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ, ప్రతిదీ ప్రతి దాంట్లో ముందుండి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడం అయినా, లేదంటే కాలనీలో ఉన్న పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళైనా అందరితో కలిసిపోయి అవన్నీ తీసుకొచ్చి ఈరోజు కాలనీలో చాలా అభివృద్ధి జరగడంలో మన పాండురంగయ్య గారు ఒక ముందు ముందు ఉన్నారు. పాండురంగయ్య గారు మాజీ దుర్గా పోచమ్మ తల్లి చైర్మన్గా కూడా చేశారు. తను చేసిన టైంలో పూజలు అన్నీ చాలా బాగా జరిగాయి. పూజలు అన్నీ ప్రజెంట్ కూడా పూజలు అన్నీ మంచిగా జరుగుతున్నాయి. అలాగే కాలనీ కాలనీ ఇరు ఇరు కాలనీలు, telephone colony and Ramanuja colony, ఇరు కాలనీలకు సంబంధించి మనకు టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ని అభివృద్ధి చేయడంలో కూడా అందులో పాండ పాండురంగయ్య గారి తోడ్పాటు ఉన్నది. ఘనంగా జరుపుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా రామానుజ నగర్ కాలనీ సభ్యులందరికీ హ్యాపీ దివాళీ అండి. సో ఈరోజు మన పాండన్న గారు ఎక్స్ ప్రెసిడెంట్ ఈ కాలనీకి. సో నేను యాక్చువల్లీ రీసెంట్గానే వచ్చాను, అయినా కానీ వచ్చిన కొద్ది నెలల నుంచి కూడా అన్నగారి సర్వీసు అంటే హోదాకి, అంటే ఈ కొంతమంది ఏం చేస్తారంటే పదవులు ఉంటేనే చేసేది మా కష్టంగా ఉంటారు ఈ రోజులలో. బట్ ఏ పదవి లేకపోయినా ఉన్నా లేకపోయినా కూడా ఆ ఒకటే విధంగా ఉండడం అంటే అది అందరికీ సాధ్యం కాదు. అందులో కొంతమందిలో పాండన్న ఒకరు. సో ఈ సందర్భంగా అన్నకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నా. సో మీరు ఇలాగే సో ఇంకా ఎన్నో సంవత్సరాలు ఈ కాలనీకి సర్వీస్ చేయాలి, సరే సర్వీస్ చేస్తారు కూడా. ఎందుకంటే కాలనీ ప్రజలు మిమ్మల్ని కోరుకుంటారు. అది ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో మీకు ఆల్రెడీ తెలుస్తుంటుంది. ఏ సమస్య వచ్చినా కూడా గ్రూపులలో మేము ఎక్కడ చూసినా కానీ చూసి ఓకే చెప్పడానికి చాలా మంది వెనకాడేటోళ్ళు, చూడగానే ఎమ్మటే కాల్ చేస్తాడన్న, చేసి ఏమైందని అడుగుతారు. ఆయన వంతు ఎంతవరకైనా అంతవరకు చేయడానికి ప్రయత్నిస్తారు, చేశారు కూడా. సో అలా ఉన్న అన్నకి ఈ రోజు మళ్ళొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. సో thank you అండి. నేను మీ హరీష్.
నాకు.
చూడండి, పొట్టలో బాగా ఎక్కువ కొంచెం ఇరుకులా.